నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని శాసించబోతుందా? Ghibli, open A I, chat G P T వంటి పేర్లతో ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్న AI భవిష్యత్ తరాలను తానే నడిపిస్తుందా? పెయింటింగ్ నుంచి పెద్ద పెద్ద పనులన్నిటినీ ఏఐనే చేసేస్తే ఇక మానవుడు ఉన్నదెందుకు? మేధోపరమైన హక్కులన్నీ AI చేతికి వెళ్ళిపోతాయా? ఇలా ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు మన అందరి ముందుకు వస్తున్నాయి. భవిష్యత్తు తరాలను శాసించేందుకు పుట్టుకు వస్తున్న ఏఐని కొంతమంది ఆనందంతో ఆహ్వానిస్తూ ఉంటే మరికొంతమంది మేధో సంపత్తి హక్కుల పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఏఐని స్వాగతించాలా, వ్యతిరేకించాలా? కొత్త టెక్నాలజీ మనకు మేలు చేస్తుందా, కీడు చేస్తుందా? పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ప్రస్తుతం సోషల్ మీడియాలో జిబ్లీ ట్రెండ్ నడుస్తోంది. ఎక్కడ చూసినా జిబ్లీ ఇమేజెస్ దర్శనమిస్తున్నాయి. ఓపెన్ ఏఐ సంస్థ తీసుకొచ్చిన జిబ్లీ ఇమేజ్ జనరేటింగ్ ఆప్షన్ను ప్రతి ఒక్కరూ ఉపయోగిస్తున్నారు. తమదైన స్టైల్లో ఫోటోలను క్రియేట్ చేసుకుంటున్నారు. వీటిని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లలో పోస్ట్ చేసి ఆనందిస్తున్నారు. ఈ ట్రెండ్ ఎంతగా ఉందంటే ప్రపంచమంతా ఒక్కసారిగా ఈ జిబ్లీని ఉపయోగించడం వల్ల ఆ సంస్థ అధినేత సైతం ఆపండి మహాప్రభో అని అనేంతగా ఉంది. దీనిపై ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ అల్ట్మాన్ స్పందించారు. జిబ్లీ వినియోగం ఎక్కువగా ఉందని, ఈ విషయంలో యూజర్స్ కాస్త కూల్గా ఉంటే బాగుంటుందన్నారు. తమ సిబ్బందికి నిద్ర కూడా అవసరం కాబట్టి దయచేసి జిబ్లీ వినియోగం కాస్త తగ్గించండి అని ప్రాధాయపడేంత స్థాయిలో ఈ జిబ్లీని ఉపయోగిస్తున్నారు ప్రజలు. అయితే ఈ AI వల్ల భవిష్యత్తులో కొన్ని దుష్పరిణామాలు తప్పవని కొంతమంది హెచ్చరిస్తున్నారు. ఈ ఓపెన్ ఏఐ నుంచి మొదటగా ప్రైవసీ సమస్య తలెత్తే అవకాశం ఉంటుందని పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు. వినియోగదారుల పర్సనల్ ఇమేజెస్ ని ఓపెన్ ఏఐ ట్రైనింగ్ కోసం వాడే అవకాశం ఉందని, దీంతో ప్రైవసీ సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని డిజిటల్ పైరసీ యాక్టివిస్టులు హెచ్చరిస్తున్నారు. యూజర్లు తమ ఫోటోలను జిబ్లీ స్టైల్గా మార్చి ఎంజాయ్ చేస్తున్నారని, వారికి తెలియకుండానే ఆ ఫోటోలను ఓపెన్ ఏఐ వాడుకునే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఇంటర్నెట్లో అలాంటి పిక్స్ను స్క్రాప్ చేయాలని డిజిటల్ పైరసీ యాక్టివిస్టులు కోరుతున్నారు. యూజర్ల పైరసీని కాపాడేందుకు అదనపు సేఫ్ గార్డును అమలు చేయాలని కోరుతున్నారు. వ్యక్తుల గోప్యతతో పాటు పారదర్శకత పాటించాలని, జవాబుదారితనం మెయింటైన్ చేయాలని నిపుణులు సూచించారు. కాగా దీనిపై ఓపెన్ ఏఐ ఇంకా స్పందించాల్సి ఉంది. అయితే ఈ ప్రైవసీ అన్నది అంత ప్రమాదకరమేమీ కాదని పలువురు చెబుతున్నారు. దీనిపై సంస్థ వెనువెంటనే స్పందించి సంబంధిత సేఫ్టీ టూల్స్ని ఉపయోగిస్తే సరిపోతుంది, కానీ అంతకంటే ఎక్కువగా ఈ AI మిషన్లు మానవుల మేధోపరమైన హక్కులను కాలరాస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే భారత్లో కీలక మీడియా సంస్థలు, వార్తా సంస్థలు, పుస్తక ప్రచురణకర్తలు తమ కాపీరైట్ హక్కుల పరిరక్షణ కోసం చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐపై కాపీరైట్ వ్యాజ్యాలను దాఖలు చేశారు. Open A I two thousand twenty త్రీలో ఇప్పటికే కొంతమంది సంగీతకారులు, కళాకారులు, వార్తా సంస్థలు, పుస్తక ప్రచురణకర్తల నుంచి వ్యాజ్యాలను ఎదుర్కొంటోంది. ఈ కేసులు కాపీ చేసిన కంటెంట్ అనుమతులు లేకుండా AI తీసుకుంటుందని చెప్తున్నారు. ఈ వివాదం దేశంలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే పెద్ద వ్యాపారాలు, సృజనాత్మకత వ్యక్తులు, మీడియా సంస్థలు తమ హక్కులను కాపాడుకోవడానికి పోరాడుతున్నాయన్నారు. ఈ విషయంపై తాజాగా భారత్లోని ప్రముఖ బిలియనర్లైన గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీ నేతృత్వంలోని మీడియా కంపెనీలు కూడా చేరాయి. ఈ దావాలో ఓపెన్ AI ఆన్లైన్లో కంటెంట్ స్క్రాపింగ్ చేస్తుందని చెప్తున్నారు. ఆ కంటెంట్ స్వాధీనం చేసుకోవడాన్ని నిరోధించాలని ఆయా సంస్థలు కోరుతున్నాయి. ఏఎన్ఐ ప్రకారం AI టెక్ కంపెనీలు చాలా వరకు తమ ప్రచురణకర్తలతో అంగీకారం లేకుండా కంటెంట్ని చోరీ చేస్తున్నాయని తెలిపింది. దీనివల్ల టెక్ కంపెనీలకు భారీ ఆదాయం వస్తుందని వారు వెల్లడించారు. కానీ తమకు నష్టం వస్తున్నట్లుగా చెప్పారు. మరోవైపు ఓపెన్ AI మాత్రం తాము కేవలం బహిరంగంగా అందుబాటులో ఉన్న డేటాను మాత్రమే ఉపయోగిస్తున్నామని చెప్తోంది. అయితే ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పబ్లిషర్స్ ఈ వాదనను తిరస్కరించింది. వారి ప్రకటనలో AI టెక్ కంపెనీలు అనధికారికంగా ఆన్లైన్లో ఉన్న కాపీలు, పుస్తకాల సారాంశాలు, విశ్లేషణలను సృష్టించి వాటిని వ్యాపారం చేయడంతో మా పరిశ్రమ తీవ్రంగా దెబ్బతింటుందని చెబుతుంది. ఎఫ్ఐపికి చెందిన ప్రముఖ సంస్థలు బ్లూమ్స్బరీ, పెగ్విన్ రాండన్ హౌస్, ఇంకా ఇతర పుస్తక ప్రచురణ సంస్థలు ఈ వాదనను సమర్థిస్తున్నాయి. ఓపెన్ AI కాపీరైట్స్ ఉల్లంఘనపై కేసులు మాత్రమే కాదు, అనేక వివాదాస్పద నేరాభియోగాలు ఉన్నాయి. గత ఏడాది చివరిలో చాట్ జీపీటీ సృష్టికర్త, American artificial intelligence research organisation open A I మాజీ రీసెర్చర్, ఇరవై ఆరేండ్ల విజిల్ బ్లోయర్ సుచీర్ బాలాజీ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్యకలాపాలపై ఆందోళన వ్యక్తం చేసే సుచీర్ శాన్ ఫ్రాన్సిస్కోలోని తన ఫ్లాట్లో నవంబర్ ఇరవై ఆరున విగత జీవిగా కనిపించాడు. ఆ రోజున మధ్యాహ్నం తన ఫ్లాట్లో మృతి చెంది కనిపించినట్లు పోలీసులు చెప్పారు. మరణానికి మూడు నెలల ముందు సుచీర్ మాట్లాడుతూ చాట్ జీపీటీ అభివృద్ధి విషయంలో ఓపెన్ AI అమెరికా కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘించిందని ఆరోపించాడు. రెండేళ్ల క్రితం ప్రారంభమైన చాట్ జీపీటీ రచయితలు, ప్రోగ్రామర్లు, జర్నలిస్టుల నుంచి న్యాయపరమైన వివాదాలను ఎదుర్కొంటుంది. ఈ ప్రోగ్రామ్ని అభివృద్ధి చేసే క్రమంలో తమ కాపీరైట్ కంటెంట్ని ఉపయోగించుకుంటున్నారని వీరు ఆరోపించారు. ఈ ఉల్లంఘనల విలువ నూట యాభై బిలియన్ డాలర్ల పైనే ఉంటుందని పేర్కొన్నారు. ఇక అక్టోబర్ ఇరవై మూడున న్యూయార్క్ టైమ్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బాలాజీ మాట్లాడుతూ వ్యాపారాలు, పారిశ్రామికవేత్తలపై ఓపెన్ ఏఐ ప్రతికూల ప్రభావం చూపుతుందని చెప్పాడు. ఇంటర్నెట్ ఎకోసిస్టమ్ కు ఇది ఎంత మాత్రము ఆమోదయోగ్యం కాదని తెలిపారు. సుచీర్ నాలుగేళ్ల పాటు ఓపెన్ ఏఐలో పనిచేశాక ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చారు. అటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందడం అనేక వివాదాలకు దారితీసింది. అయితే ఏఐపై ఎన్ని వివాదాలు ఉన్నా దాన్ని పూర్తిగా అడ్డుకోవడం కుదరదన్నది నిపుణులు చెప్పే మాట. మానవ జీవితంలో టెక్నాలజీ అన్నది ప్రధాన భాగంగా మారింది. ఒకప్పుడు కంప్యూటర్లు ఉండేవి కాదు, అన్నీ మాన్యువల్గానే జరిగేవి. అటువంటి సమయంలో కంప్యూటర్లు వస్తూ ఉంటే వాటి వల్ల తమ ఉద్యోగాలు పోతాయని భారత్లో చాలా మంది కమ్యూనిస్టులు ఉద్యమాలు చేశారు. కంప్యూటర్లను భారత్లో నిషేధించాలని కోరారు. కానీ ఇప్పుడు కంప్యూటర్ అన్నది మానవ జీవితంలో భాగమైంది. వాటి వల్ల ఉద్యోగాలు పోవడం కాదు, కొత్త ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. దీంతో పాటు ఒకప్పుడు డ్రోన్ షాట్స్ తీయాలంటే ఓ హెలికాప్టర్ను తీసుకువెళ్ళి అందులో నుంచి కెమెరామెన్ వీడియో తీయాల్సి వచ్చేది. అందుకు భారీగా ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు చిన్న పరికరంతో అది సాధ్యమవుతుంది. అప్పట్లో కెమెరామెన్లు ఇప్పుడు డ్రోన్ ఆపరేటర్లుగా రూపాంతరం చెందారు. ఒక చోట కూర్చొని ప్రపంచాన్ని చుట్టేసినట్టు వీడియోలు చిత్రీకరిస్తున్నారు. ప్రస్తుతం AI విప్లవం కూడా అంతే. AI పెరుగుతున్న కొద్దీ కొంతమంది పుస్తక రచయితలు, ఆర్టిస్టులు, పెయింటింగ్ వేసేవారు ఆందోళన చెందుతున్నారు. తాము సృష్టించేవన్నీ ఏఐనే చేసేస్తే తమ ఉద్యోగాల పరిస్థితి ఏంటని భయపడుతున్నారు. కానీ అలా ఏం జరగదు. టెక్నాలజీ ద్వారా అదే ఉద్యోగమే కాస్తంత రూపాంతరం చెందుతుంది తప్ప ఆ ఉద్యోగాలకు వచ్చే బాధ ఏమీ ఉండదు. అందుకు భయపడాల్సిన పని ఎంత మాత్రము లేదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.